నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఇవాళ తెలుగుదేశం Janasena పార్టీల మధ్య పొత్తులు ఖరారయ్యాయి. కానీ సీట్ల సర్దుబాటు పైన కూడా చర్చలు జరుపుతూ ఉన్నారు. స్వయంగా పవన్, చంద్రబాబు ఇద్దరు కూడా సర్వేలు, ఇతర నివేదికలు ముందు పెట్టుకుని సీట్ల సర్దుబాటు కూడా కసరత్తు చేసుకున్నారు. కానీ ఇక మంచి రోజు చూసుకొని ప్రకటించడమే తర్వాయి అనుకున్నారు. కానీ అది మాత్రం ముందుకు సాగడం లేదు. మధ్యలో చంద్రబాబు బీజేపీతో చర్చలకు ఢిల్లీకి వెళ్ళటం, వెంటనే జగన్ కూడా ఢిల్లీకి వెళ్ళి ప్రధాని మోదీతో కలిసి వచ్చారు. తర్వాత అంతా కూడా సైలెంట్ అయిపోయారు పొత్తుల అంశంలో. కానీ Janasena tdp అయితే మాత్రం కొంత ప్రచారంలో దూసుకెళ్తుంది. అయినప్పటికీ కూడా సీట్లు సర్దుబాటు ఇంకా ఓ కొలిక్కి రానటువంటి పరిస్థితి. అయితే భారతీయ జనతా పార్టీ ఏపీలో పొత్తుల అంశంపై ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఏపీలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులు కొంత భిన్నంగా ఉన్నట్టుగా కూడా కొంత అర్థమవుతున్నాయి. తాము Janasena తో పొత్తు పెట్టుకున్నామని, అట్లాగే Janasena ఎన్డీఏలో ఉందని బీజేపీ నేతలు నిర్మోహమాటంగా ప్రకటిస్తూ ఉన్నారు. కానీ Janasena మాత్రం tdp తో సీట్లు సర్దుబాటు చర్చలు కూడా పూర్తి చేసుకుంది. గతంలో బీజేపీ కూడా కలిసి రావాలని బహిరంగంగా అడిగినటువంటి pawan kalyan తర్వాత బీజేపీ ఆశీస్సులు ఉండాలని కోరుతున్నారు. అంటే ఎన్నికల్లో ఒంటరిగా పోటీ చేసుకున్నా తమకు శత్రువుగా చూడొద్దని కూడా చెప్పినట్లయింది అనేది కూడా ఇవాళ రాజకీయంగా ఆ వాదన వినిపిస్తుంది. అయితే హఠాత్తుగా బీజేపీ కూడా tdp Janasena కూటమిలోకి రావాలనుకుంటుందని కూడా తెలుస్తుంది. అందుకే చంద్రబాబును చర్చలకు ఆహ్వానించినట్టు కూడా కొంత ప్రచారం జరుగుతోంది. సో ఇక చంద్రబాబు వెళ్ళారు, ఢిల్లీకి వచ్చారు. కానీ అంతర్గతంగా ఏం జరిగింది మాత్రం ఎవ్వరికీ తెలియడం లేదు. పెద్ద ఎత్తున ప్రచారాలు, ఊహాగానాలు, గాసిప్సే వినిపిస్తున్నాయి. కానీ కరాఖండిగా నేతలు ప్రకటన మాత్రం చేయడం లేదు. గతంలో కూడా చంద్రబాబు ఒకసారి ఢిల్లీకి వెళ్ళి అమిత్ షా, జేపీ నడ్డాలతో సమావేశమయ్యారు. అప్పుడు కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే ఆ మీటింగ్ వివరాలు కూడా బయటికి ఎక్కడ లీక్ అన్నటువంటి పరిస్థితి. సో ఈసారి కూడా మీటింగ్ వివరాలను ఎక్కడ కూడా బయటికి పొక్కకుండా అత్యంత జాగ్రత్తగా ఇవాళ ఇరు పార్టీలు వ్యవహరిస్తున్నాయి. ఖచ్చితంగా రాజకీయాలు పొత్తులపైన చర్చలు జరిగాయని కూడా చెప్పాల్సినటువంటి పని లేదు. ఎందుకంటే రాజకీయంగా ఇవాళ ప్రధానంగా పొత్తులపైన చర్చలు జరుగుతున్నటువంటి సందర్భం కూడా ఉంది. ఈ చర్చలు జరిగే తర్వాతనే అమిత్ షా ఎన్డీఏలకి కొత్త పార్టీలు వస్తున్నాయంటూ కూడా కొంత ఏపీలో పొత్తుల సంగతులు త్వరలోనే తెలుస్తామంటూ కూడా ఆయన ప్రకటించారు. అయితే ఆయన tdp కూటమిలో వస్తుందని మాత్రం చెప్పలేదు. కానీ గతంలో ఎన్డీఏలో ఉన్నటువంటి పార్టీలు ఆయా రాష్ట్రాల్లోని రాజకీయ సమీకరణాల వల్లే వెళ్ళిపోతున్నాయని, ఆ పార్టీలో తప్పేమీ లేదంటూ కూడా చెప్పుకొచ్చారు. అంటే ఆయన tdp ఎన్డీఏలోకి రావడం పైన కొంత సానుకూలంగా ఉన్నట్లుగానే కొంత అర్థమవుతుంది. కానీ ఆ తర్వాత సీఎం జగన్ ప్రధాని మోడీని కలిశారు. ఆయన కూడా రాజకీయాలపైనే చర్చించి ఉంటారనే ప్రచారం కూడా ఉంది. అయితే ఏ ప్రతిపాదనలు పెట్టారన్న దానిపైన మాత్రం స్పష్టత లేదు. కానీ ఏపీలో పొత్తుల అంశంపై బీజేపీ ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. సో ఇవాళ tdp Janasena కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తాం. మరోవైపు చంద్రబాబు నోటి మాట కూడా కొంత ప్రతి మీటింగ్లో కానీ ప్రతి సందర్భంలో కూడా tdp Janasena అంటూ కూడా ఇద్దరు క్యాడర్ని ఇద్దరిని ఉద్దేశించి ఆయన మాట్లాడుతున్నారు. అయినప్పటికీ కూడా కొంత పొత్తుల సందర్భంగా పొత్తుల విషయంలో కొంత బీజేపీనే బ్రేకులు వేస్తోంది. అది ఎవరికి లబ్ధి? ఎందుకంటే ఈ టైంలో ఇప్పటికే కొంత ఎవరెవరు పొత్తుల్లో ఉంటారనే క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే కొంత ఓట్ కన్వర్షన్ కరెక్ట్గా జరుగుతుంది. అట్లా కాకుండా ఇప్పటికే మీటింగుల్లో కేవలం tdp Janasena అనుకుంటా వెళ్ళి బీజేపీ ఒంటరి పోరు చేస్తుందా లేదంటే కలిసి అడుగు వేస్తుందా అనేది ప్రచారం కొంత జరగాల్సినటువంటి అవసరం ఉంది. అయినప్పటికీ కూడా ఎన్నికలు తరుముకొస్తున్నటువంటి సందర్భంలో బీజేపీయే ఇవాళ tdp Janasena లకు బ్రేకులు వేస్తున్నట్టుగా కొంత వార్తలు వినిపిస్తున్నాయి. మొత్తం మీద మరి బీజేపీ చేస్తున్నటువంటి ఈ చర్య అది ఎవరికి కలిసి వచ్చే అవకాశం ఉందని చూడాలి. ఎందుకంటే పొత్తుల్లో భాగంగా వస్తున్నటువంటి tdp Janasena కి కలిసి వస్తుందా లేదంటే వైసీపీకి ఏమన్నా కలిసి వచ్చేలాగా బీజేపీ వ్యవహరిస్తుందా? సో ఇది బీజేపీ డ్యూయల్ గేమ్ ఆడుతుందా లేదంటే వీళ్ళతోటే వచ్చే ఉద్దేశం ఉందా? వచ్చే ఉద్దేశం ఉంటే దాని పట్ల క్లారిటీగా కూర్చొని మాట్లాడి ఒక సీట్ల పంపకం ఒక క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది. అలాంటిది ఏమీ లేకుండా కొంత పొత్తుల అంశం కూడా ప్రకటించకుండా బ్రేకులు వేస్తూ ముందుకు వెళ్తుంది అంటే మరి బీజేపీ వ్యూహం పైన వాళ్ళ పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో. మరి బీజేపీ వ్యూహం ఏంటి అనేది మాత్రం కొంత అర్థం కానటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో నిజంగానే బీజేపీ వ్యూహం ఏంది? మరోవైపు Janasena tdp బీజేపీ కలిసి పోటీ చేస్తే ఎవరికి లాభం ఎవరికి నష్టం? మీ రాజకీయ అభిప్రాయాల కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.